శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మరో 24 గంటల్లో తులరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. మీ మంచి కోరే చెబుతూ ఉన్నాం. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే తులారాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి తులరాశి వారికి మరో 24 గంటల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాక్కి గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ తులరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాల్లో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో యొక్క తులరాశి 7వ రాశి. ఇక ఈ యొక్క తులరాశి వారు ఎంతో దానగుణం, దయాగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ తులరాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ యొక్క తులరాశి వారు బంధాలకు, బాధ్యతలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుభవాన్ని గడిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారు ఇప్పుడే జాగ్రత్త పడండి. మరో 24 గంటల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాక్కి గురవుతారు. ఇక ఈ యొక్క పెను మార్పులు అనేవి మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. తులారాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు. అసలు ఈ యొక్క తులారాశి వారి జీవితంలో మరో 24 గంటల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు రాబోతున్నాయి, ఇక ఈ పెను మార్పులకు ప్రధాన కారణం ఏంటి, ఇక ఈ తులరాశి వారి గోచార గ్రహస్థితిగతుల ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అని అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుని గ్రహాలకు రాజు అని పిలుస్తారు.
సూర్యుని కదలికల మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం భాస్కరుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక మరో 24 గంటల్లో ఈ యొక్క సూర్య భగవానుడు తులరాశి వారికి శుభస్థానమైన మీనరాశిలో సంచరించబోతున్నాడు. దీని కారణంగా తులరాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు అనేవి రాబోతూ ఉన్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ తులరాశి వారికి అదృష్టం వరించబోతుంది. ఇక తులరాశి వారి జీవిత భాగస్వామి వలన పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్య చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల మీరు సంసార బంధంలో ఎన్నో రకాల శుభ ఫలితాలు చూడబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ అంటే మొదట మీరు అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు ఇలా సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నారు అని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామనే ఆశావాదంతో ఆమె మంచితనంతో ప్రేమతో పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని తులరాశి వారు గ్రహించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. ఇక ఈ సమయంలో తులరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంది. ఇక ఉద్యోగపరంగా ఉండేటటువంటి సమస్యలు సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. ఇక ఈ సమయంలో తులారాశి వారి జాతకంలో శుభ ఫలితాలు, శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో తులరాశిలో పుట్టిన వాళ్లకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల సంపూర్ణమైన మద్దతు, సహకారం మీకు లభిస్తుంది. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో తులరాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాలలో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు సంపూర్ణంగా పూర్తిగా మీకు లభిస్తాయి. ఇక ఈ యొక్క తులరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఇక ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగాలలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే మాత్రం తీవ్ర నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక ఈ సమయంలో ఈ యొక్క తులరాశి వారికి కోర్టు కేసులో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక తులరాశి వారు ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీకు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది లభిస్తుంది. కెరీర్ పరంగా ఎదుగుదలను చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా తులరాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చక్కని ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చూస్తారు. మార్పు అనే కంటే కూడా మీ జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో విజయాన్ని పొందుతారు. ఇక తులరాశి వారు మీ జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందుకోవడం కోసం చేసుకోదలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క తులరాశి వ్యక్తులు ప్రతి నిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఇక ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ఇక అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క తులరాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా అద్భుతంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.